Hi guys, welcome back to my channel Hemas vlogs. ఈ రోజు బ్రేక్ఫాస్ట్కి సూపర్ క్విక్, సూపర్ లైట్గా ఉండే ఉగ్గాని రెసిపీ చేసుకుందాం. ఈ ఉగ్గాని రాయలసీమ స్పెషల్. మా అమ్మ చేసే వాటిలో ఇది నా ఫేవరెట్. చాలా light, healthy and any time టిఫిన్కి పర్ఫెక్ట్. ఫస్ట్ మా అమ్మ మూడున్నర పడి బొరుగులు తీసుకుంది. అవి చాటలో వేసి చూపిస్తున్న విధంగా నేముకోవాలి. సో అప్పుడే మనకి లాస్ట్లో చిన్న చిన్న బొరుగులు వెళ్ళిపోతాయి అండ్ డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే లాస్ట్కి వెళ్ళిపోతాయి. మంచి బొరుగులన్నీ ముందరికి వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని నేముకున్న బొరుగులన్నీ ఆ వాటర్లో వేసుకోవాలి. మనం వాటర్లో వేసిన బొరుగుల్ని లోపలికి ఇలా ఒత్తుకోవాలి. అప్పుడే మొత్తం బొరుగులకి వాటర్ స్ప్రెడ్ అవుతుంది. సో అప్పుడే అవి బాగా నానుతాయి అన్నమాట బొరుగులు. బొరుగులకి మొత్తం ఈవెన్గా వాటర్ స్ప్రెడ్ అయిన తర్వాత ఒక two to three minutes soft అయ్యే వరకు వెయిట్ చేయండి. బొరుగులు సాఫ్ట్గా అయ్యాక ఇలా బొరుగుల నుంచి వాటర్ని పిండేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి.
దీంట్లో మిరపకాయలు కారానికి తగ్గట్టు మిక్సీ పట్టి వేసుకోండి. మా అమ్మకి నైఫ్ అవసరం లేదు, చేత్తోనే కట్ చేస్తుంది. మీరు కావాలంటే నైఫ్తో కట్ చేసుకొని వేసుకోండి. మా అమ్మ ఒక పది నుంచి పదహైదు మిరపకాయలు తీసుకుంది. సో మేము కారం ఎక్కువే తింటాం కాబట్టి మా అమ్మ కొంచెం ఎక్కువ మిరపకాయలు వేసింది. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి చూసి వేసుకోండి మిరపకాయలు. తర్వాత ప్యాన్ హీట్ చేసి ఆయిల్ చూపిస్తున్న గంటతో నాలుగు గంటలు వేసుకునింది మా అమ్మ. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్, రెండు రెమ్మల కరివేపాకు, జీలకర్ర ఆవాలు, రెండు ఎండు మిరపకాయలు వేసుకోండి. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న మిరపకాయల పేస్ట్ యాడ్ చేసుకోండి. మిరపకాయల పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసి మిక్స్ చేయండి. ఇప్పుడు నానబెట్టిన బొరుగులు యాడ్ చేసి మిక్స్ చేయండి. ఓవర్ మిక్స్ చేయకండి, బ్రేక్ అవుతాయి. ఇంగ్రీడియంట్స్ అన్ని బొరుగులకి ఈవెన్లీ కోట్ అయ్యే వరకు టాస్ చేస్తూ ఉండండి. ఫ్లేమ్ మీడియం టు లో ఉంచి టాస్ చేస్తూ ఉండండి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్.
లాస్ట్లో పప్పల పొడి యాడ్ చేయండి, ఒక two to three tablespoons. చాలా టేస్టీ ఉంటుంది. ఈ పప్పల పొడి యాడ్ చేశాక బొరుగుల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. మళ్ళీ ఒక one to two minutes toss చేయండి, పప్పుల పొడి బాగా బొరుగులకి పట్టేటట్టు. సర్వ్ చేయడానికి బెస్ట్ కాంబినేషన్ ఉగ్గాని విత్ మిర్చి బజ్జీ. ఉగ్గాని సాఫ్ట్గా, బజ్జీ స్పైసీగా, ఈ రెండిటి కాంబినేషన్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే మీరు ఈ టేస్ట్ కనుక తింటే కనుక జన్మలో మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అండ్ దీని హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసి, ఉగ్గాని ఒక సింపుల్ టిఫిన్ అయినా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బొరుగులు స్టమక్కి లైట్గా ఉంటాయి, డైజెషన్ ఫాస్ట్గా అవుతుంది. కిడ్స్ నుంచి ఎల్డర్స్ వరకు అందరికీ ఒక పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్. వెయిట్ మెయింటైన్ చేసుకునే వాళ్ళకి perfect breakfast or snack. Puffed రైస్లో కార్బ్స్ ఉంటాయి, క్విక్ ఎనర్జీ ఇవ్వడంలో బాగా హెల్ప్ చేస్తుంది. సో ఓవరాల్గా simple food but healthy food. చూడండి కలర్ ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందో, సాఫ్ట్గా, ఫ్లఫీగా, స్పైసీ టచ్తో చాలా టేస్టీగా ఉంటుంది. మిర్చి బజ్జీతో తింటే వేరే రేంజ్ టేస్ట్ వస్తుంది. మీ ఇంట్లో ఎలా చేస్తారో కూడా కమెంట్స్లో చెప్పండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. Bye guys, stay safe, be happy.